వంగవీటి గౌరవనీయులు వంగవీటి మోహన్ రంగా గారి జయంతి సందర్భంగా బీసావరంలో వారి యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవటం, ఆ విగ్రహాన్ని ప్రారంభించడానికి నన్ను పిలవటం నాకు చాలా సంతోషంగా ఉంది. ఈ విగ్రహాన్ని కేవలం కాపు నాయకులే కాదు, కాపు కార్యకర్తలే కాదు, బీసీ కార్యకర్తలు, బీసీ నాయకులు, ఎస్సీ నాయకులు కూడా ఇక్కడ ఏర్పాటు చేసుకోవటం, దాంట్లో భాగస్వామ్యం వారు కలుపుకోవటం, ఇదంతా కూడా చాలా సంతోషాన్ని ఇస్తూ ఉంది ఈరోజు. మీకు తెలుసు, వంగవీటి మోహన్ రంగా గారు చాలా చిన్న స్థాయి నుంచి వచ్చిన మనిషి. బడుగు బలహీన వర్గాల కోసం ఆయన కృషి చేసింది మనకందరికీ తెలుసు. శాసనసభ్యులుగా పనిచేసింది మనకందరికీ తెలుసు. వారి నాయకత్వంలో ఈ బడుగు బలహీన వర్గాలకి కాస్త గుర్తింపు కూడా ఆయన ఇవ్వటానికి ప్రయత్నం చేసిందంతా మీకు అందరికీ తెలుసు. అలాంటి మహనీయుడి యొక్క జయంతి కార్యక్రమానికి ఈ రోజున మేమందరం కూడా ఇక్కడ బీసావరంలో కాపు, బీసీ, ఎస్సీ, ఎస్టీ నాయకులందరూ కూడా ఇక్కడ కలిసి మేము ఈ జయంతిని చాలా ఆర్భాటంగాను లేకపోతే ఆనందంగాను ఉత్సాహంగాను మేము ఇక్కడ జరుపుకుంటూ ఉన్నాం. తప్పనిసరిగా మేమందరం కూడా వారి ఆశయాలను ముందుకు తీసుకెళ్తామని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఇంకొక విషయం ఏమిటంటే, ఆయన యొక్క ఆలోచనలే ఈరోజు కార్యరూపం దాల్చాయి. ప్రభుత్వాలు ముందుకొచ్చాయి, ప్రభుత్వాలు ఏర్పడ్డాయి. వీరందరికీ కూడా వారి ఆలోచనలు, వారి యొక్క గొప్పతనమే ఈరోజు మనకి అది గుర్తుకు తెస్తూ ఉంది. కాబట్టి ఈ సందర్భంగా మరొక్కసారి వంగవీటి మోహన్ రంగా గారి జయంతి సందర్భంగా వారి జ్ఞాపకాలను మేము నెమరు వేసుకుంటూ వారి యొక్క గొప్ప కార్యక్రమాలను మేము ఒక్కసారి వెనక్కి గుర్తు తెచ్చుకుంటూ మేమందరం కూడా ఇక్కడ ఈ ఉత్సాహంగా జరుపుకుంటున్న ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి అభినందనలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.